నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam జగన్నాథపురంలో వేంచేసిన శ్రీ జగన్నాథ స్వామివారి దేవస్థానంలో కళ్యాణ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా బుధవారం రాత్రి ద్వాదశ ప్రదక్షిణలు, పవలింపు సేవ ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రసాద వితరణ జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. రంగనాయక స్వామి దేవాలయంలో కళ్యాణోత్సవాల సందర్భంగా బుధవారం రాత్రి స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ద్వాదశ ప్రదక్షిణలు జరిపారు. పవళింపు సేవా కార్యక్రమాలు జరిగాయి. రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారిని నంది వాహనంపై ఊరేగించారు. కాగా రామ్మోహనరావు నాట్య బృందం ఆధ్వర్యంలో రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో రామాంజనేయ యుద్ధం నాటకాన్ని ప్రదర్శించారు. రాముడిగా రామ్మోహనరావు, ఆంజనేయునిగా రమణరావు తమ నటనతో ప్రేక్షకులను మైమరపించారు. ఈ నాటకానికి ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు హార్మోనియంపై సహకరించారు.
మేడం. ముద్రాభిరామ కటిని కటి శిరః పారిశ్రమివ్యస్య హస్తం పద్మాధాత్రీకరాభ్యాం పరిచిత చరణౌ రంగనాథం భజే.
ఒక్కసారి ఆ పడుకున్నటువంటి భగవంతుణ్ణి జగన్నాథుడైనా కృష్ణుడైనా ఎవరైనప్పటికీ కూడా
కూడా దైవం మానుష రూపేణ అని చెప్పే శాస్త్రం ఉంది కాబట్టి దైవమే కాదు, మనుష్యులు పడుకున్నప్పటికీ కూడా తప్పక.
అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
నందు నింటను చేరి నయము నీరంగా చంద్రవదనలు నీకు సేవ చేయంగా నందు నింటను చేరి నయము నీరంగా చంద్రవదనలు నీకు.
అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళి చూసినట్లయితే అందరికీ ప్రసాదం వస్తుంది.
మంగినపూడి బీచ్లో జరిగిన బీచ్ ఫెస్టివల్ సమయంలో 4 రోజుల పాటు పోలీసు యంత్రాంగం కష్టపడి పనిచేసి ట్రాఫిక్ను నియంత్రించిందని, ఈ కార్యక్రమంలో సేవలందించిన ప్రతి ఒక్కరినీ జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అభినందించారు. బుధవారం ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ వెంకటేశ్వరరావును ఎస్పీ అభినందించారు. వ్యవసాయ, మున్సిపల్ కార్మికుల సంక్షేమం కోసం సయ్యద్ అబ్దుల్లా చేసిన సేవలు మరచిపోలేమని సిపిఐ ఎంఎల్ నాయకుడు శాంతిబాబు అన్నారు. కోనేరు సెంటర్లో సయ్యద్ అబ్దుల్లా సంస్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శాంతిబాబు, వెంకట్రామయ్య, సయ్యద్ పీర్ తదితరులు మాట్లాడారు. పెడన మున్సిపల్ నూతన కమిషనర్ నియమితులైన ఎల్ చంద్రశేఖరరెడ్డి బుధవారం పదవీ బాధ్యతలు చేపట్టారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్న చంద్రశేఖరరెడ్డిని పదోన్నతిపై పెడన మున్సిపల్ కమిషనర్గా నియమించారు. పదవీ బాధ్యతలు చేపట్టిన చంద్రశేఖరరెడ్డికి మున్సిపల్ ఉద్యోగులు శుభాకాంక్షలు తెలిపారు. కాగా పదవీ బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన చైర్పర్సన్ కటకం నాగకుమారిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం ఇచ్చారు. కాగా ఇప్పటివరకు ఇక్కడ కమిషనర్గా ఉన్న గోపాలరావును machilipatnam మున్సిపల్ కార్పొరేషన్లో అసిస్టెంట్ కమిషనర్గా నియమించిన సంగతి విదితమే. పెడన పట్టణంలోని శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి ఆలయ గాలి గోపురంపై పిడుగుపడింది. పిడుగుపాటుకు గాలిగోపురం పాక్షికంగా ధ్వంసమైంది. గాలిగోపురంపై ఉన్న సింహం విగ్రహంతో పాటు ఇతర విగ్రహాలు కూడా ధ్వంసమయ్యాయి. ప్రమాదంలో కొన్ని పావురాలు, గబ్బిలాలు కూడా చనిపోయాయి. సమాచారం అందుకున్న ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్లా ప్రసాద్ దెబ్బతిన్న గాలి గోపురాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం అందించడంలో ముందుందని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. బుధవారం గూడూరు మండలం శారదాయపేటలో సుల్తానగరం నుంచి ముక్కుళ్ళు వరకు 3 కోట్ల వ్యయంతో నిర్మించనున్న R&B road శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు.
అనంతరం ఆకులమన్నాడు గ్రామంలో 28 లక్షల వ్యయంతో నిర్మించిన ఘన సెంటీమీటరు రోడ్డును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిసి చైర్మన్ పోతన స్వామి, ఆకులమన్నాడు, నారికేడలపాలెం సర్పంచ్లు మహమ్మద్ రఫీ, జంపాన రమాదేవి, ఎంపీటీసీ సభ్యులు లక్ష్మణరావు, దాసరి ఉమాసాయిరాం, గోపి నాగబాబు, బొర్రా శ్రీను, ఎనే బేగ్, కట్టా మునీశ్వరరావు, కాసగాని శ్రీనివాసరావు, అన్నం హరిరామకృష్ణ, పోతన రామోజీ, సిరివెళ్ల శ్రీను, కాట్రెడ్డి నాగమురళి, వాకా శ్రీను, సమ్మెట రాఘవప్రసాద్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ అన్నారు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా బందరు మండలం అరిసేపల్లి గ్రామంలో డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు Gopu Satyanarayana, market yard chairman Kunche Nani, Bandar rural మండల అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు, నాయకులు తలారి సోమశేఖర్, లంకే వెంకటేశ్వరరావు, శివ, చంటి, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, వ్యవసాయ శాఖ జేడి మనోహర్, ఏఓ హారిక తదితరులు పాల్గొన్నారు. అనంతరం కౌలు రైతులకు కార్డులు అందజేశారు. అమరావతిపై విషపు మాటలు కక్కిన మాజీ సీఎం జగన్ రెడ్డికి, సాక్షి పత్రికకు ప్రజలే బుద్ధి చెబుతారని మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర నాయకుడు బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. బుధవారం తన కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో వ్యాస్ మాట్లాడారు. మహిళలను కించపరుస్తున్న రాజకీయ నాయకులకు తగదన్నారు. దేవతల రాజధాని అయిన అమరావతి అభివృద్ధిని చూడలేక విమర్శలకు దిగుతున్నారన్నారు. భారతదేశంలో ఎక్కడా రాజధానికి 50,000 ఎకరాలు ఎవరూ ఇవ్వలేదన్నారు. పంచారామాల్లో ఒకటైన అమరావతిని మహిళలను కించపరిచిన జగన్రెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలన్నారు. జిల్లాలో మధ్యాహ్న భోజన పథకం కింద అన్ని ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలకు సూపర్ ఫైన్ నాణ్యత గల 9,647 సంచులను సరఫరా చేశామని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ పేర్కొన్నారు. బుధవారం మధ్యాహ్నం నగరంలోని చిలకలపూడి మున్సిపల్ హైస్కూల్లోని విద్యార్థులకు 25 కిలోల సంచుల బియ్యాన్ని స్కూల్ హెచ్ఎంజీ వెంకటేశ్వరరావుకు అందజేశారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకం కింద విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలన్న లక్ష్యంతో సూపర్ ఫైన్ బిపిటి బియ్యాన్ని జూన్ నుంచి సరఫరా చేస్తున్నామన్నారు. పాఠశాలలు గురువారం ప్రారంభమవుతున్న దృష్ట్యా హెచ్ఎంలు ఈ బియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. పాఠశాలలకు 6,855, సంక్షేమ వసతి గృహాలకు 2,792 సంచుల బియ్యం పంపించామన్నారు.
ప్రతి సంచిపైన QR కోడ్తో పాటు సంబంధిత రైతు పేరు, పిపిసి కేంద్రం, బియ్యం రకం, రైసుమిల్లు, స్టోరేజ్ గిడ్డంగి, ధృవీకరించిన సాంకేతిక వ్యక్తి పేరు, మొదటి ప్యాకింగ్ ఏజెన్సీ వివరాలు ముద్రించి ఉంటాయన్నారు. ఇందులో ఏమాత్రం అవకతవకలు లేకుండా సక్రమంగా పంపిణీ అయ్యేందుకు పారదర్శకంగా ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల సంస్థ జిల్లా manager G Sirisha, MEO Guruprasad, school HM Gurumurthy తదితరులు పాల్గొన్నారు. ఐదేళ్ల జగన్రెడ్డి విధ్వంస పాలనలో రాష్ట్రాభివృద్ధి కుంటుపడిందని టీటీడీ ట్రస్టు బోర్డు మాజీ సభ్యుడు, TDP state office secretary AV Ramana అన్నారు. సిడిమ్మి అగ్రహారంలో టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తోందన్నారు. జగన్మోహనరెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పినప్పటికీ అమరావతి రాజధానిపై ఇంకా విషం చిమ్ముతూనే ఉన్నారన్నారు. కొత్త పరిశ్రమలు రాకుండా అడ్డు తగులుతూ జగన్ రెడ్డి తన పేటీఎం బ్యాచ్తో రాష్ట్రాభివృద్ధికి అడ్డు తగులుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసేందుకు మంత్రి నారా లోకేష్ చేపడుతున్న కార్యక్రమాలకు మంచి స్పందన వస్తోందన్నారు. సాక్షి పత్రిక ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా రాతలు రాస్తోందన్నారు. ప్రజలు చంద్రబాబుకు అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, ఎన్ఆర్ఐ గొర్రెపాటి శ్రీనివాస్ చంద్, కృష్ణాజిల్లా టీడీపీ ప్రచార కార్యదర్శి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. ఆయన పెడన పట్టణంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీల సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు గట్టి కృషి జరుగుతోందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని పూర్తిగా విస్మరించడంతో రాష్ట్రం సర్వనాశనమైందని ఆయన దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు పరుగులు పెడుతున్నాయన్నారు. ప్రభుత్వం నుంచి గ్రాంట్లు తీసుకువచ్చి పెడన మున్సిపాలిటీలో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. అమరావతిని వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీ ఛానల్లో చేసిన వ్యాఖ్యల పట్ల కృష్ణప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు జగన్ క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కాగా వార్డుల్లో పలు అభివృద్ధి పనులకు కృష్ణప్రసాద్ శంకుస్థాపన చేశారు.
భట్టజ్ఞాన కోటయ్య జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన కెమిస్ట్రీ ల్యాబ్ను, వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పీహెచ్సి ఆవరణలో నిర్మించిన నూతన భవనాన్ని ఆయన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, ఆ పార్టీ నాయకులు హన్ను, వహబ్ ఖాన్, అనుముల పూర్ణ, వాసా సాంబశివరావు, కమ్మగంటి బాబు, పరసా జితేంద్ర, తమ్మా భీమయ్య, బళ్ల మల్లికార్జున ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు మట్టా శివసావని, రామకృష్ణ, రాణి, బీజేపీ నాయకులు కొల్లూరి రాధాకృష్ణ, మామిడి లక్ష్మీనారాయణ గుప్తా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.